Praise lord. ప్రభుయేసు నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము జక్కయ్య. జక్కయ్య గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. వాక్య భాగము మనం చూసినట్లయితే లూకా సువార్త 19వ అధ్యాయము 1 నుండి 10వ వచనంల వరకు ఉన్నటువంటి వాక్య భాగంను మనము చూద్దాము. ఇక్కడ మనము నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని దేవుడు జక్కయ్యతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని నాడు దేవుడు జక్కయ్యతో చెప్తున్నాడు. నేడు ఈ రోజు నీతో నాతో చెప్తున్నాడు దేవుడు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని. మనం ఇక్కడ జక్కయ్య గురించి తెలుసుకుందాము. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో అద్భుత కార్యాలను చేశాడు. దేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో అద్భుత కార్యాలను చేశాడు. అంత మాత్రమే కాకుండా ఎంతో మంది జీవితాలను ఇక్కడ సంపూర్ణంగా కూడా దేవుడు మార్చి వేశాడు. అదే విధంగా ఇక లూకా సువార్త 19వ అధ్యాయంలో అటువంటి ఒక వ్యక్తిని మనము ఇక్కడ ఆ వ్యక్తి గురించి రాయబడినట్టుగా మనము చూస్తున్నాము. ఆ వ్యక్తి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. యెరికో పట్టణం అనేది పాలస్తీనా దేశంలోని పెద్ద పట్టణమై ఉంటుంది. యెరికో పట్టణం అనేది ఇక పాలస్తీనా దేశంలో ఒక పెద్ద పట్టణమై ఉంటుంది. అది ప్రపంచంలోనే అతి ప్రాచీనమైనటువంటి పట్టణమై ఉంటుంది. ప్రపంచంలోనే అతి ప్రాచీనమైనటువంటి పట్టణము ఈ యొక్క పాలస్తీనా అయి ఉంటుంది. అది 500 సంవత్సరములకు పూర్వమే నిర్మించబడి ఉందని ఇక్కడ పురాతత్వ శాస్త్రజ్ఞులు అందరూ కూడా అభిప్రాయపడుతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా ఇజ్రాయేల్ యొక్క ప్రజలు యెహోషువ నాయకత్వంలో యోర్దాను నదిని దాటినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలు ఇక్కడ యెహోషువ నాయకత్వంలో యోర్దాను నదిని దాటినట్టుగా మనము చూస్తున్నాము. వారు ఈ యొక్క యెరికో పట్టణాన్ని, మహాపట్టణాన్ని జయించవలసినటువంటి అవసరం అనేది ఉంది. వీరు ఇజ్రాయేలీలు ఈ యొక్క యెరికో పట్టణాన్ని జయించాల్సిన అవసరం అనేది ఉంది. ఇక్కడ యెహోవా దేవుడు వారికి ఆదేశించినటువంటి విధముగా వారు 7 రోజులు మౌనంగా దేవుని మందసంతో పాటు పట్టణం చుట్టూ కూడా తిరిగినట్టుగా మనము చూస్తున్నాము. ఇది మనకు యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము మనము 17వ వచనంలో, అదే విధంగా 19వ అధ్యాయము 26వ వచనంలో, 1వ రాజుల గ్రంథము 16వ అధ్యాయము 34వ వచనంలో ఈ యొక్క వాక్య సారాంశాన్ని మనము చూడవచ్చు. ఇక్కడ వారు ఈ యొక్క యెరికో పట్టణాన్ని, మహాపట్టణాన్ని జయించాల్సిన అవసరము ఉంది. దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. వారికి ఆదేశించినటువంటి ప్రకారంగా వారు 7 రోజులు ఆ యొక్క పట్టణం చుట్టూ కూడా మౌనంగా మందసాన్ని, దేవుని యొక్క మందసాన్ని పట్టుకొని తిరిగినట్టుగా మనము చూస్తున్నాము.
ఏడవ రోజు మాత్రము వారు 7 సార్లు ఆ యొక్క పట్టణం చుట్టూ తిరిగినట్టుగా మనము చూస్తున్నాము. ఏడవ రోజు వారు 7 సార్లు తిరిగారు. ఆ తర్వాత వారు బిగ్గరగా కేకలు వేశారని వాక్య భాగము సెలవిస్తుంది. యెహోవా దేవుణ్ణి వారు స్తుతించారు. అక్కడ దేవుణ్ణి వారు స్తుతించారు. అప్పుడు ఆ యొక్క యెరికో యొక్క పట్టణం యొక్క ప్రాకారం అంతా కూడా కూలిపోవడం అనేది జరిగింది. కేవలము స్తుతి ద్వారా, కేవలము వారి యొక్క కేకలతో దేవుణ్ణి స్తుతించడము ద్వారా మౌనంగా పట్టణం చుట్టూ తిరిగి వారు ఏకంగా దేవుణ్ణి స్తుతించినప్పుడు ఆ యొక్క యెరికో గోడలు అక్కడ కూలిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ఆ యొక్క పట్టణాన్ని అక్కడ ఆక్రమించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. యెరికో పట్టణము దానిలో ఉన్నటువంటి సమస్తమును కూడా ఇక్కడ శపించబడినదై ఉంటుంది. యెరికో పట్టణము అందులో ఉన్నటువంటి సమస్తము కూడా శపించబడినదై ఉంటుంది. కనుక మీరు ఆ పట్టణం నుండి ఏమి కూడా తీసుకోకూడదని, వెండి బంగారము వస్తువులను, అదే విధంగా ఇత్తడి ఇనుము యొక్క పాత్రలు యెహోవా మందిరం యొక్క ధనాగారంలో ఉంచాలని దేవుడు వారికి ఆజ్ఞాపించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ వారు ఆ యొక్క పట్టణంలో ఉన్నటువంటి సమస్తము కూడా శపించబడినది కనుక దాంట్లో నుండి ఏమి కూడా మీరు తీసుకోకూడదు అని, దానిని యెహోవా మందిర ఆ యొక్క ధనాగారంలో ఉంచాలని దేవుడు వారికి ఆజ్ఞాపించినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క యెరికో పట్టణంలో జక్కయ్య అనేటువంటి పేరు గల ఒక వ్యక్తి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అతడు సుంకపు గుత్తదారుడు, చాలా ధనవంతుడై ఉంటున్నాడు. అదే విధముగా అందమైనటువంటి ఇల్లు కలిగినటువంటి, ఎన్నో భూములు, చాలా వెండి బంగారము విలువైనటువంటి వస్తువులు ఉన్నటువంటి వ్యక్తి యొక్క జక్కయ్య అయి ఉంటున్నాడు. పట్టణంలో అతనికి మంచి పలుకుబడి కూడా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే ప్రజలను పీడించి ఎక్కువ ఇక సుంకాన్ని వసూలు చేస్తాడనేటువంటి చెడ్డ పేరు కూడా అతనికి ఉంది. ప్రజలను పీడిస్తూ ఇక సుంకాన్ని ఎక్కువగా వసూలు చేస్తాడనేటువంటి చెడ్డ పేరు కూడా అతనికి ఉంది. అదే విధంగా అతడు చాలా పొట్టివాడై కూడా ఉంటున్నాడు. ఇక్కడ సుంకపు గుత్తాదారుడు అంటే ఇక్కడ సుంకపు గుత్తాదారుడు అనగా ఇక్కడ పన్నులు వసూలు చేసేటువంటి ఇక కాంట్రాక్టరు అన్నమాట. వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి ఇక బండ్ల పైన లేదా పశువుల పైన ధనాగారాన్ని, సరుకులను, కూరగాయలను తెచ్చి అమ్ముకునేటువంటి వర్తకుల దగ్గర నుండి వసూలు చేసేటువంటి పైకము, పైసలు అయి ఉంటున్నవి. వీటిని ఇక్కడ సుంకము అని అంటారు. కొన్ని చోట్ల సొంత ఊరి వర్తకులు దగ్గర కూడా వసూలు చేసేటువంటి అధికారం అనేది వీరికి ఉండి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము.
అయితే యేసు ప్రభు వారు యెరికో పట్టణానికి వచ్చాడన్నటువంటి వార్త ఇక్కడ జక్కయ్యకు తెలిసింది. దేవుడు ఇక్కడ వీరి యెరికో పట్టణానికి వస్తున్నాడని జక్కయ్యకు తెలియడం అనేది జరిగింది. జక్కయ్య యేసును గురించి ముందే విని ఉన్నాడు. అదే విధంగా ఆయన కరుణామయుడని, అదే పట్ల బీదల పట్ల, అదే విధంగా రోగుల పట్ల కనికరము కల వాడని కూడా ఈ యొక్క జక్కయ్య విని ఉన్నట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. మంచి బోధకుడని కూడా అతడు విని ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆయన ఎవరో, ఎలాంటి వాడో స్వయంగా కనీసము ఒక్కసారైనా చూడాలన్నటువంటి మనసులో ఎంతో ఆశతో ఉన్నటువంటి వ్యక్తి యొక్క జక్కయ్య అయి ఉంటున్నాడు. కానీ ఇతడు పొట్టివాడై ఉన్నాడు. ఇతడు పొట్టివాడైనందు వలన ఆ యొక్క జన సమూహము మధ్యలో నుండి యేసును తనివి తీరా చూడడం అనేది అసాధ్యమని అతడు గ్రహించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. తను యేసు గురించి విన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు రోగులను స్వస్థపరుస్తాడని, బీదల పట్ల కనికరం కలవాడని, మంచి బోధకుడని తెలుసు. దేవుడు ఒక్కసారైనా చూడాలన్నటువంటి ఆశ కలిగి ఉన్నాడు తన మనసులో. కానీ తాను పొట్టివాడైనందువలన తాను జనుల మధ్యలో నుండి దోచుకొని వెళ్లి దేవుణ్ణి చూడలేను అన్నటువంటి ఆ యొక్క ఆలోచన అనేది అతనికి వచ్చి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. జక్కయ్యకు ఒక మంచి ఉపాయము అనేది ఆలోచించాడు. ఆలోచించి యేసు ఏ దారిలో వస్తున్నాడో అతడు తెలుసుకున్నాడు. ముందుగానే వెళ్ళి ఆ దారి పక్కలో ఉన్నటువంటి ఒక మేడు చెట్టు ఎక్కాడు అతడు. ఒక మేడు చెట్టు ఎక్కి ఇప్పుడు అతనికి చాలా తృప్తిగా, అదే విధంగా చాలా సంతోషంగా ఉంది. తాను యేసును బాగా చూడవచ్చు అన్నటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. పొట్టివాడు అదే విధంగా జన సమూహంలో యేసును నేను చూడలేము అన్నటువంటి ఆలోచన కలిగి చెట్టెక్కి ముందుగానే కూర్చున్నాడు. యేసుక్రీస్తు వచ్చేటువంటి దారిలో దేవుణ్ణి తాను స్వయంగా చూడొచ్చు అన్నటువంటి తలంపుతో అతడు అక్కడికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. చెట్టు ఎక్కిన తర్వాత తాను చాలా తృప్తిగా సంతోషంగా ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఎందుకంటే తాను యేసును చూడవచ్చు అన్నటువంటి ఆలోచన కలిగి ఆయన చేసేటువంటి అద్భుతాలను చూడవచ్చు అని, ఆయన యొక్క మాటలను కూడా అక్కడ వీళ్ళ విందుగా వినొచ్చు అనేటువంటి తలంపు కలిగి ఉన్నాడు. అద్భుతాలు చూడొచ్చు, అదే విధంగా తన యొక్క మాటలను కూడా వినొచ్చు అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు ఈ యొక్క జక్కయ్య. అదే విధంగా జక్కయ్యకు యేసుక్రీస్తు కొంత దూరంలో ఇక్కడ కనిపించినట్టుగా మనము చూస్తున్నాము. పక్కనే ఆయన యొక్క శిష్యులు కూడా చుట్టూ వందల కొలది యెరికో ప్రజలు కూడా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా యేసు యొక్క మేడు చెట్టు దగ్గరికి వచ్చాడు. జక్కయ్య ఆయనను ఇక్కడ రెప్ప వాల్చకుండా తాను చూస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు మేడు చెట్టు దగ్గరకు వచ్చి నిల్చున్నాడు. జక్కయ్య పైనుండి యేసుక్రీస్తును చాలా ఆశ్చర్యంగా, ఆనందంగా, సంతోషంగా తనను చూస్తున్నాడు. యేసు తన యొక్క తల పైకి ఎత్తి ఇక్కడ చూసినట్టుగా మనము చూస్తున్నాము. చూసి చెట్టుపై జక్కయ్యను దేవుడు పిలిచినట్టుగా మనము చూస్తున్నాము. జక్కయ్య, నువ్వు త్వరగా చెట్టు దిగిరా, ఈ రోజు నేను నీ ఇంటిలో బస చేయాలని అనుకుంటున్నాను అంటున్నాడు దేవుడు. ఆశ కలిగి చెట్టు ఎక్కి పొట్టి వాడైనప్పటికీ కూడా దేవుడు మంచి బోధకుడని, స్వస్థపరుస్తాడని, దయగలవాడని, కరుణ గలవాడని విన్నటువంటి జక్కయ్య హృదయంలో ఆశ కలిగి యేసు వచ్చేటువంటి దారిలో చెట్టెక్కి కూర్చున్నాడు. ఎక్కి కూర్చున్నటువంటి వ్యక్తి చాలా సంతోషించి ఆనందిస్తున్నటువంటి సమయంలో యేసు క్రీస్తు ప్రభువారే తన దగ్గరికి వచ్చి చెట్టు పైన ఉన్నటువంటి జక్కయ్యని పిలుస్తున్నాడు. ఈ రోజు నీ ఇంటిలో నేను బస చేయాలని అనుకుంటున్నానని. జక్కయ్య చాలా అత్యంతగా అంటే ఆశ్చర్యపడి ఉక్కిరి బిక్కిరి అయినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా అతని అంతరంగము సంతోషంతో నిండిపోయినట్టుగా కూడా మనము చూస్తున్నాము. తన అంతరంగం అంతా కూడా సంతోషంతో నిండిపోయినట్టుగా చూస్తున్నాము. వెంటనే అతడు చెట్టు దిగి వచ్చినట్టుగా చూస్తున్నాము. యేసు ఇక్కడ యేసు క్రీస్తు ప్రభు వారు తనను తన యొక్క ఇంటికి ఆహ్వానించినట్టుగా మనము చూస్తున్నాము. తన ఇంటికి అతడు జక్కయ్య యేసు క్రీస్తు ప్రభువాన్ని తీసుకొని వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా అతిథి సత్కారాలన్నీ కూడా జక్కయ్య యేసుక్రీస్తు ప్రభుకు చేసినట్టుగా మనము చూస్తున్నాము. యేసు ఒక సుంకరి ఇంటికి వెళ్ళడమా అనేది, అదే విధంగా జక్కయ్య అక్రమాలు చేసేటువంటి వాడు అని, అన్యాయంగా ధనము సంపాదించే వాడు అని, ఇతరులను పీడించేవాడని, అబద్ధాలు చెప్పి అదే విధంగా మోసాలు చేసేవాడని, పాపి అని, అలాంటి జక్కయ్య ఇంటికి యేసు వెళ్ళడము, అదే విధంగా అతని యొక్క ఆతిథ్యము స్వీకరించడం అనేది ఇక్కడ చాలా మందికి కూడా నచ్చలేదు. అందుకే వారు ఇక్కడ సనుగుకున్నట్టుగా మనము చూస్తున్నాము. వీళ్ళు చనుగుకుంటున్నట్టుగా మనము చూస్తున్నాము. యేసు జక్కయ్య ఇంటిలోనికి వెళ్ళాడు. అదే విధంగా అతని యొక్క కుటుంబంతో కొంత సమయాన్ని గడిపాడు. అంత మాత్రమే కాకుండా దేవుని రాజ్యాన్ని గురించి అక్కడ బోధించినట్టుగా మనము చూస్తున్నాము. యేసు రావడంతో జక్కయ్య ఇంట్లో అదే విధంగా జక్కయ్య జీవితంలో గొప్ప మార్పు అనేది వచ్చింది. అతడు తాను ఇంతవరకు కూడా చేసినటువంటి తప్పేంటో అతడు అక్కడ గ్రహించినట్టుగా మనము చూస్తున్నాము. పశ్చాత్తాప పడ్డట్టుగా చూస్తున్నాము. కనుక ఇక్కడ యేసుతో ఈ విధంగా జక్కయ్య అంటున్నాడు, ప్రభువా, నాకు ఉన్నటువంటి ఆస్తిలో నేను సగము బీదలకు ఇస్తున్నాను. నేను ఎవరి దగ్గర నేనైతే అన్యాయంగా తీసుకుంటునో అతనికి 4 రెట్లు నేను తిరిగి చెల్లిస్తాను అని ఇక్కడ జక్కయ్య యేసుక్రీస్తు ప్రభుతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. జక్కయ్య మాటలు విని యేసు చాలా సంతోషించినట్టుగా మనము చూస్తున్నాము. అతనిలో వచ్చినటువంటి ఆ మార్పుకు దేవుడు చాలా సంతృప్తి చెందినట్టుగా మనము చూస్తున్నాము. అందుకే అక్కడ ఉన్నటువంటి వారిని చూసి, ఇతడును అబ్రహాము కుమారుడే, కనుక నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని అన్నట్టుగా దేవుడు స్వయంగా అన్నట్టుగా మనము చూస్తున్నాము. అంతేకాదు, తాను నరరూపధారి అయి ఈ లోకానికి వచ్చినటువంటి ఉద్దేశం ఏమిటో కూడా జక్కయ్యకు వివరించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడు అనేటువంటి ఈ యొక్క వాక్యాన్ని యేసుక్రీస్తు విషయంలో సంపూర్ణ సత్యము అని ఇక్కడ జక్కయ్యతో దేవుడే స్వయంగా చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. నశించుచున్న ఆత్మలను వెతికి రక్షించుట కొరకు దేవుడు ఈ లోకానికి వచ్చాడు. పాపులను రక్షించుట కొరకు మాత్రమే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చాడు అని ఇక్కడ జక్కయ్యతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. మనం కూడా ఇక్కడ ఆధ్యాత్మికమైనటువంటి పొట్టి వారము కావచ్చు. మనము మన జీవితంలో మన ఆధ్యాత్మికటువంటి స్థితిలో మనము పొట్టివారిగా ఉండొచ్చు. లోకరీతిగా మనకు సంపద, అదే విధంగా గౌరవ మర్యాదలు ఉండి కూడా అసంతృప్తితో ఉన్నటువంటి వారము కావచ్చు. ఆత్మీయమైనటువంటి రీతిలో మనము పేదవారము కావచ్చు. అయినను మనము దేవుని యొక్క పిలుపును అంగీకరించాలి. దేవుని యొక్క పిలుపును మనము అంగీకరించాలి. యేసును మన ఇంటిలోనికి, మన జీవితంలోనికి ప్రవేశించగానే మన యొక్క లోపాలను, అదే విధంగా పాపాలను అన్ని కూడా మనకు తెలిసిపోతాయి. ఎప్పుడైతే మనము దేవుణ్ణి అంగీకరిస్తామో, ఎప్పుడైతే మనము యేసును స్వీకరిస్తామో, మనలో ఉన్నటువంటి పాపం అనేది మనకు తెలిసిపోతుంది. యేసు క్రీస్తును చేర్చుకున్నటువంటి ఇంటిలో గొప్ప మార్పు అనేది ఖచ్చితంగా కలుగుతుంది. యేసు క్రీస్తును చేర్చుకున్నటువంటి ఇంటిలో గొప్ప మార్పు అనేది కలుగుతుంది. ఆ ఇంటికి రక్షణ అనేది వస్తుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మంచి సమరయుడు బాటలో అక్కడ బాటసారి అయినటువంటి యెరూషలేం నుండి అక్కడ యెరికోకు పట్టణానికి వెళ్తున్నటువంటి వ్యక్తిని, ఆ యొక్క వ్యక్తిని అక్కడ సంరక్షించినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా గుడ్డి వాడైనటువంటి బర్తిమయిని కూడా స్వస్థపరిచినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు సమస్తమును కూడా చేయగలడు, సమస్తము చేయగలడు. ప్రాముఖ్యంగా నశించిన దానిని వెతికి రక్షించుటకే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చాడు. జక్కయ్య ధనవంతుడే, ఆస్తిపరుడే, అక్రమంగా సంపాదించిన వాడే అయినప్పటికీ కూడా తాను యేసును చూడాలన్నటువంటి ఆశ కలిగి ఉన్నాడు. తాను యేసు గురించి వినిన వెంటనే తనని ఏ విధంగానైనా చూడాలనుకున్నాడు. తాను పొట్టిగా ఉన్న సంగతి మర్చిపోయాడు. చెట్టెక్కాడు, దేవుని కొరకు వెయిట్ చేశాడు. అక్కడ అది గమనించినటువంటి దేవుడు జక్కయ్యను పిలిచాడు. నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని స్వయంగా ప్రభువే జక్కయ్యతో చెప్తున్నట్టుగా మనము చూస్తున్నాము. మన జీవితంలో మనం ఏమైనా చేసి ఉండొచ్చు, కానీ మనము దేవుణ్ణి పూర్తిగా అంగీకరించినట్లయితే దేవుడు నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని నాడు జక్కయ్యతో నేడు మనతో చెప్తున్నాడు. కనుక మన జీవితాలను మార్చుకొని యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించి ఆయనను స్వీకరించి ఆయనను మన ఇంట్లోకి ఆహ్వానించినట్లయితే మన ఇంటిలో మార్పు అనేది వస్తుంది, మన మనసులో మార్పు అనేది వస్తుంది. కనుక ఆ విధంగా మనందరం కూడా ఉండుటకు దేవుడు సహాయము చేయును గాక. దేవుడు ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. వాక్యానుసారంగా మనందరం కూడా జీవిద్దాము గాక. ఆమేన్.